హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ బీరకాయ ఆలు ఫ్రై కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ ఎంతమంది ట్రై చేశారో, ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పేయండి. మొదటగా ఒక కళాయి తీసుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని బాగా వేయించుకున్నాను. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇంతకుముందు చూపించిన 2 ఆలులను క్యూబుల్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడికించుకున్నాను. అది బాగా ఉడికిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోన బీరకాయలను కూడాను చిన్న చిన్న క్యూబుల్లాగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకున్నాను ఒక 5 మినిట్స్ పాటు. ఆ 5 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేశానండి. బాగా మిక్స్ చేసి మరొక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి, బాగా ఉడికింది. ఇది చపాతీల్లోకైనా లేదు అంటే రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.